ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు స్థానంలో బహుశా అతి త్వరలోనే మంత్రి లోకేష్, అంటే chandrababu నాయుడు కుమారుడు లోకేష్ బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉన్నట్టు కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఒక సమాచారం వైరల్ అవుతుంది. అంటే ఈ సమాచారానికి సంబంధించిన బేసిస్ ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి ఇందులో. ఒకటి, భారత రాష్ట్రపతి అభ్యర్థిగా chandrababu నాయుడును ఎన్డీఏ ప్రపోజ్ చేసే అవకాశం ఉంది కనుక లోకేష్ను సీఎంగా నియమించి ఆ తర్వాత ఆయన రాష్ట్రపతి అభ్యర్థులు అభ్యర్థి రేసులో ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇది ఒక యాంగిల్. ఇంకొక యాంగిల్ ఏంటంటే, గతంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయనందుకు సోనియా గాంధీ బాధపడినట్లుగా గతంలో వార్తలు వచ్చాయి, అంటే యూపీఏ వన్ యూపీఏ టూలో. సో ఆ తర్వాత బీజేపీ కేంద్రంలో పుంజుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అవకాశాలు మొత్తంగా కోల్పోయిన పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం దేశ రాజకీయాల్లో. అలాగే ఆంధ్రప్రదేశ్కు పొరుగున ఉన్న తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలోనే, ఆ కాలంలోనే తన కుమారుడు కేటీఆర్ను ముఖ్యమంత్రి చేయాలనుకున్నారు. ఎవరు? కేసీఆర్ చేయాలని అనుకున్నారు ఆయన. ఆ ప్రయత్నాలు కూడా చేశారు. ఆ మేరకు కొన్ని ఏర్పాట్లు కూడా జరిగాయి. ఆ మేరకు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా కలిసి తన కొడుకును ముఖ్యమంత్రి చేయదలుచుకున్నానని, ముఖ్యమంత్రి పదవిని ఇవ్వదలుచుకున్నానని, అందుకు ఆశీస్సులు కావాలని తనను కోరినట్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఒక బహిరంగ సభలో, ఒక ఎన్నికల సభలో చెప్పారు. సరే, అందులో నిజానిజాలు ఏమిటనేది అది వేరే చర్చ. కేసీఆర్ ప్రధానమంత్రి మోడీని కలవకుండా, ఆయనతో ఈ విషయం చెప్పకుండా మోడీ అటువంటి విషయాలను ప్రస్తావించే అవకాశం లేదని బీజేపీ నాయకులు చెప్పే మాట. సరే, ఎనీహౌ కేసీఆర్ ముఖ్యమంత్రిగా పదేళ్ల కాలం పరిపాలించిన కాలంలో కేటీఆర్ ముఖ్యమంత్రి చేయాలనుకొని చేయలేకపోయిన పరిస్థితి ఏంటి? ఏ కారణం వల్ల, ఏ కారణాల వల్ల కేటీఆర్ను సీఎం కుర్చీలో ఆయన కూర్చోబెట్టలేకపోయారు? సో అటువంటి పరిస్థితి వల్ల కేటీఆర్ ముఖ్యమంత్రి కాలేకపోయారు. కేటీఆర్ను ముఖ్యమంత్రి చేయడంలో కేసీఆర్ ఎక్కడో ఒక చోట ఆయన వెనుకడుగు వేశారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో, అంటే రెండు టర్మ్స్ తర్వాత పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించిన కారణంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈ ఐదేళ్ల పాటు కేటీఆర్ ముఖ్యమంత్రి అవకాశాలు ఎక్కడ కానరావు. సరే, రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల తర్వాత ఫలితాలు ఎట్లా ఉంటాయి, ప్రజలు ఎటువంటి ఫ్యాక్టర్స్తో వాళ్ళు ఓటింగ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, ఎవరు గెలుస్తారు ఏమిటనేది మనం ఎవరో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఊహాగానాలు చేయడం సరైనది కాదు. సో ఈ యాంగిల్ ఏదైతే ఉందో, అంటే తెలంగాణలో జరిగిన పరిణామాన్ని కూడా chandrababu నాయుడు ఆలోచిస్తున్నట్లుగా మనకు విజయవాడ నుంచి సమాచారం అందుతోంది, అమరావతి నుంచి సమాచారం అందుతోంది. సో తాను ముఖ్యమంత్రిగా ఉండగానే లోకేష్ను పట్టాభిషేకం చేస్తే, లోకేష్కు పట్టాభిషేకం చేస్తే భవిష్యత్తులో ఇక సమస్యలు ఉండకపోవచ్చు, అంటే లోకేష్కు అడ్డంకులు రాకుండా ఉంటాయి అని కూడా ఆయన భావిస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ఒక చర్చ జరుగుతోంది. సో లే లోకేష్ను సీఎం సీట్లో కూర్చోబెట్టడానికి సంబంధించి ఇదే సరైన సమయమని కూడా సీనియర్ రాజకీయ నాయకుడు ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. సో దీనికి ఈ వీడియో మొదట్లో చెప్పినట్లుగానే ఎన్డీఏ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి అభ్యర్థిగా chandrababu నాయుడును ఖరారు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక చర్చ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో జరుగుతోంది. సో అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఏపీలో ముఖ్యమంత్రి పదవిని తన వారసు వారసుడికే కట్టబెట్టాలని ఆయన ఒక కంక్లూజన్కి వచ్చినట్టుగా కూడా చర్చ జరుగుతోంది. సరే, మనందరికీ తెలుసు chandrababu నాయుడుకు దేశవ్యాప్తంగా కూడా ఒక ఐడెంటిటీ ఉంది, ఒక గుర్తింపు ఉంది. నరేంద్ర మోడీ కంటే కూడా రాజకీయాల్లో chandrababu నాయుడు చాలా సీనియర్ నాయకుడు అండ్ బాగా విజన్ ఉన్న నాయకుడిగా కూడా ఆయనకు ఒక రికగ్నిషన్ ఉంది. సో ఎన్డీఏ నుంచి పూర్తి మద్దతు ఉంటుంది కనుక chandrababu నాయుడును ఇప్పుడు జరుగుతున్న ఊహాగానాల ప్రకారమే ఒకవేళ రాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెడితే ఆయన రాష్ట్రపతి కావడం అనేది కష్టం కాదు అనే చర్చ కూడా ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తోంది. అండ్ ప్రధానమంత్రి మోడీతో chandrababu నాయుడుకున్న సన్నిహిత సంబంధాలు, అట్లాగే ఇంకా ఇతరత్ర ఇష్యూస్ కూడా chandrababu నాయుడుకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ప్రధానమంత్రి chandrababu నాయుడు నాయకత్వ పటిమను లేకపోతే ఆయన విజన్ను బాగా ప్రశంసించిన సంగతి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అంటే అప్పుడు command A P Chandrababu Naidu, C M Chandrababu Naidu ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, లేకుంటే IT ఇతర టెక్నాలజీ రంగాల పైన చంద్రబాబు నాయుడు పెట్టిన దూరదృష్టి, ఇవన్నీ కూడా తనను ఎంతో ఆకర్షించినట్లుగా ప్రధాని మోడీ స్వయంగా చెప్పుకున్నారు. సో ఇప్పుడు ఇక మనం మాట్లాడవలసింది ఏంటంటే ఏపీ రాజకీయాల్లో, అంటే ఏపీ రాజకీయ పరిణామాలు ఎట్లా ఉన్నాయి, రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి. యాజ్ ఆన్ టుడే ఎన్డీఏ ప్రభుత్వం బలంగా ఉంది. బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలతో ప్రభుత్వం ఏర్పడిన సంగతి తెలిసిందే. సో నమ్మదగిన రాజకీయ ఏమంటాం మన ఫ్రెండ్లీ పార్టీగా జనసేన పార్టీ ఉంది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకు అంటే చంద్రబాబు నాయుడు చెప్పిన మాటను జవదాటకుండా పని చేసుకుంటూ పోతున్నట్టుగా పవన్ కళ్యాణ్ గురించి కూడా మనం మాట్లాడుతున్నాము. ఈ కాంటెక్స్లో తన వయస్సు రీత్యా కూడా I think ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ ఆ ఆ ఏజ్లో ఉన్నారు కనుక ఈ వయస్సులో ఒక రాష్ట్రాన్ని పరిప పరిపాలించడానికి సంబంధించిన సమయం, ఒత్తిళ్ళు, ఇతర అంశాల కారణంగా ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకోవడమే బెటర్ అని ఆయనకు మనసులో ఎక్కడో అనుకుంటున్నట్లుగా కూడా కొన్ని కథనాలు వెబ్సైట్లలో మనకు కనిపిస్తున్నాయి. అందువల్ల భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు లోకేష్కు, అంటే తాను సీఎంగా ఉండగానే, అంటే ఈ టర్మ్లోనే లోకేష్కు సీఎం బాధ్యతలు అప్పజెప్పి ఆయన జాతీయ రాజకీయాల వైపు వెళ్ళే అవకాశం ఉందనో రాష్ట్రపతి అభ్యర్థికి సంబంధించిన ఇష్యూ మనం డిస్కస్ చేశాం. అట్లాగే సీఎం పదవితో పాటుగా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలు కూడా లోకేష్కు అప్పజె అప్పజెప్పే అవకాశాలు ఉన్నట్టుగా సోషల్ మీడియాలో కథనాలను మనం చూస్తున్నాం. ఇంతకు ముందు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా కూడా, ఎన్డీఏ అభ్యర్థిగా కూడా చంద్రబాబు నాయుడు ప్రచారం కొద్ది రోజులు జరిగి జరిగింది ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. సరే, అటువంటి ప్రతిపాదన వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు సున్నితంగా తిరస్కరించారు. తాను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా చేయవలసి ఉందని ఆయన మోడీకి చెప్పినట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. కనుక ఇప్పుడు రాష్ట్రపతి పదవి ఎవరికి లభించే అవకాశం ఉంది, ఎవరెవరు అభ్యర్థులుగా I mean ఫోకస్లోకి వచ్చే అవకాశం ఉంది అనేది కనుక ఒకసారి చూస్తే chandrababu నాయుడుకే ఎక్కువగా ఛాన్స్ ఉన్నట్టుగా ప్రచారం ఢిల్లీలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. chandrababu నాయుడు కంటే రాజనీతిజ్ఞుడు లేకుంటే I mean నాయకత్వ ప్రతిభ ఉన్న, విజన్ ఉన్న నాయకుడు మరొకరు అంటే ఇప్పుడు ప్రజెంట్ కాంటెక్స్ట్లో లేనందున chandrababu నాయుడే రాష్ట్రపతి అభ్యర్థికి కరెక్ట్ అని మోడీ అనుకుంటున్నట్లుగా కూడా ఒక సమాచారం వైరల్ అవుతోంది. Thank you very much.